మామూలుగా మనం ఏదన్నా ఇంట్లో వేడుక చేసుకుంటే చుట్టాలు అట్లనే వాడపంటున్నోళ్ళను మనకెరికైనోళ్ళని పిలుచుకొని వాళ్ళకు భోజనాలు పెట్టి దావత్సుత ఇత్తాం కదా. అయితే గిట్లా మనుషులకే కాదుల్లో కొందరు ఇంట్లో పెంచుకునే మూగజీవాలను సుత చాలా పాయిరంగా చూసుకుంటారు. అగోగో తన పెంపుడు జంతువు మీద పాయిరంతో ఏం చేసిర్రో చూడుర్రి.
జోర్దారుగా సందడి సందడి కానొస్తుంది కదా. పెంపుడు కుక్కకు barasala చేత్తాలు గిడా. పెంపుడు కుక్కకు అట్లనే దాని పిల్లలకు చాలా జోర్దారుగా barasala చేసిర్రు. జగిత్యాల జిల్లాల గిది ఎం జగిత్యాల సుభాష్ నగర్ నుండే రాపెల్లి వినోదు లావణ్య దంపతులు సంవత్సరం నుంచి కుక్కను సాదుకుంటారట. దానికి డైసే అనే పేరు సుత పెట్టి ఇంట్లో మనిషి లెక్కనే చూసుకుంటారా అన్నట్టు. ఇక గీ నడువనే డైసీ 4 పిల్లలకు జన్మనిచ్చిందట. 21 రోజులు అవ్వుడుతోనే మనుషులకు చేసినట్టే కుక్క పిల్లలకు barasala చేసిర్రు. పండుగ వాతావరణంలో గీ వేడుక జరిగింది. చుట్టాలను వాడపొంటోలను పిలిచి కొత్త బట్టలు తొడిగిర్రు కుక్క పిల్లలకు. అట్లనే 3 ఆడపిల్లలకు లక్ష్మమ్మ, ఒక మగ కుక్క పిల్లకేమో నరసింహ అని పేరు పెట్టిర్రు. డైసీ అనే కుక్కను తెచ్చుకున్న అప్పటి సంది అంత మంచిగా జరిగిందట. గందుకే గిట్లా barasala చేసినామని చెప్పిర్రు వినోద్ లావణ్య దంపతులు. ఇయ్యాల రేపు నా అనుకున్నలే కొన్ని సందర్భాలలో పట్టించుకుంటలేరు. గసొంటిది పెంపుడు కుక్కకు వాటి పిల్లలకు barasala చేసి అందరితోనే తారీఫ్ అందుకుంటాళ్ళు ఆలు మొగలు ఇద్దరు సూత.